ముందుగా మనం ఒక కప్పు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవచ్చు. నేను మట్టుకు కొంచెం గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకోవాలి. ఇందులోని చిటికెడంత సాల్ట్ వేయాలి. ఇందులో ఒక కొంచెం బేకింగ్ పౌడర్, సోడా వేసుకొని ఒక నాలుగైదు స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఎలా లేదన్నా ఒక నాలుగైదు స్పూన్స్ నెయ్యి పడుతుంది. మనం ఇలాగన్నప్పుడు కొంచెం ఉండలా రావాలి, అప్పుడు కొంచెం మెత్త మెత్తగా బాగా వస్తాయి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకుందాం. చూసారా, ఇలా వచ్చింది. దీన్ని ఓన్లీ ఫింగర్స్ తోటే మనం కలుపుకోవాలి, దీంతో కాదు, ఈ ఫింగర్స్ తోటి. ఇలా కలుపుకుని కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలా కలుపుకుందాం. చూసారా, ఈ విధంగా మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఫింగర్స్ తోటే మనం దీన్ని కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా నెమ్మది నెమ్మదిగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతోటైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ తీసుకోవాలి. షుగర్ తీసుకొని మనకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులో రెండు ఇలాచీలు కూడా దంచి వేసుకుందాం. చూసారా, కొంచెం బాగా పాకం రావాలి, షుగర్ ఇంకా కరగాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతా కరిగిపోయింది, మనకి పాకం రెడీ అయిపోయింది. ఇలా టచ్ చేస్తే మనకి జిగురు జిగురుగా అంటుకున్నట్టు ఉండాలన్నమాట. అప్పుడు మనం ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి పదిహేను నిమిషాలు అయిపోయింది. చూసారా, దీన్ని మనం ఈ ఫింగర్స్ తోటి కొంచెం ఇలా మెదుపుకొని జస్ట్ దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. పెట్టుకొని దీనికి పొరల పొరలుగా రావడానికి దీన్ని నాలుగైదు పీసుల కింద మనం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే మనకి లేయర్ లేయర్గా వస్తుందన్నమాట. ఇలా చూసారా, ఇలా లేయర్ లేయర్గా వస్తుంది. ఇప్పుడు దీనికి మనం మనకి ఏ షేప్స్ కావాలి అంటే చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. చిన్న చిన్న ఉండలు తీసుకుని జస్ట్ ఇలాగా అన్ని బాల్స్ని ఇలా చేసుకుని ఇలాగా చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. అన్ని ఇది ఇలా ఇలాగా జస్ట్ ఎక్కువ ద నొక్కు పెట్టకుండా జస్ట్ ఇలా చేసుకుని మనం ఫింగర్ తోటి హోల్ చేసుకుందాం. ఇలాగా ఇలా హోల్ చేసుకుందాం. లేకపోతే మీ దగ్గర ఏదైనా పప్పు గుత్తు కానీ ఏదైనా ఉంటే దాంతో కూడా మనం హోల్ చేసుకోవచ్చు. అన్నీ కూడా అలా చేసుకుందాం. చేసుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ కూడా ఈ విధంగా చేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. నూనె ఎక్కువ వేడెక్కకూడదు, కొంచెం జస్ట్ చూసారా నేను చిన్నది వేసాను, అది పైకి తేలుతుంది. జస్ట్ వేడెక్కితే చాలు. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
అన్నీ ఇలాగా చూసారా, అవి అవంతలు అవి కొంచెం సైజు పెరుగుతాయి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం శుభ్రంగా వేయించుకోవాలి. ఇలా టర్న్ కూడా చేసుకోవాలి. ఒక పక్క బ్రౌన్ వచ్చాక వేరే పక్క ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసిస్తాం. ఇప్పుడు మనం ఇలా వేయించుకునేవన్నీ ఇందులో వేసుకోవాలి. పాకంలో ముందుగా మనం పాకం చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలాగా జస్ట్ టూ మినిట్స్ ఉంచుకోవాలి, అప్పుడు బాగా పీల్చుకుంటాయి. సెకండ్ ట్రిప్ మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ చల్లగా వేసుకొని అన్ని విధంగా వేసుకొని ఫ్రై చేసుకుందాం నెమ్మదిగా. చూసారా, మన బాదుషా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా, మీదన క్రిస్పీ, లోన జ్యూసీ జ్యూసీగా తింటుంటే చాలా బాగుంది. మీరు మీరు కూడా ఇంట్లోని ట్రై చేయండి. గోధుమ పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్. Please subscribe.